చిరంజీవులు గారు, చిరంజీవులు గారు
ఓకే అమ్మా, ధన్యవాదాలు.
చెప్పండి మేడం.
నమస్కారం అండి.
నమస్కారం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అవుతోంది. అయితే బీసీ రిజర్వేషన్లు 42% పెంచేటువంటి ప్రక్రియపై ఇప్పటి వరకు నో రెస్పాన్స్. దీన్ని ఎలా చూడాలంటారు? అండ్ మోరోవర్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, సుప్రీం 50% రిజర్వేషన్ల పరిమితి అనేది నిర్ణయించింది. మరి తెలంగాణలో 42% రిజర్వేషన్లు, ఈ లెక్క ఎలా బ్యాలెన్స్ చేయాలంటారు? ఇవన్నీ శాస్త్రీయంగా వర్కౌట్ అవుతాయంటారా?
సో ఓకే మేడం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అయిన మాట వాస్తవం. అయితే ఇందులో ఈ 42% రిజర్వేషన్స్కు పోవాలంటే మొట్టమొదటి స్టెప్ ఇక్కడ కులగణన అనేది జరిగి బీసీల పాపులేషన్ ఎంత అనేది ఒకటి మనకి ఇక్కడ నిర్ధారించబడాలి. సో దానికే ఈ రాష్ట్రంలో కులగణన అనేది చేపట్టడం జరిగింది. అయితే మీరు చెప్పినట్టుగా Krishnamurthy versus Union of India కేసులో సుప్రీంకోర్టు 50% రిజర్వేషన్ దాటకూడదని చెప్పింది. ఎస్సీ ఎస్టీలకు పోము, మిగతాది బీసీలకు ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా సేమ్ జడ్జిమెంట్ రిపీట్ చేసినారు 2021లో. అయితే ఇప్పుడు దీన్ని ఎట్లా పెంచవచ్చు, ఎలా పెంచవచ్చు అనే విషయాన్ని మనం తీసుకుంటే మనకున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే రాజ్యాంగంలో ఈ 73వ రాజ్యాంగ సవరణ ద్వారా 243D6 అని ఒకటి పెట్టడం జరిగింది. ఆ 243Dలో మొట్టమొదట 243D గురించి చెప్తాను. 243D1లో ఎస్సీలకు సంబంధించి జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వమన్నారు. అదేవిధంగా 243D2లో ఎస్టీలకు ఇవ్వమన్నారు. 243Cలో ఉమెన్ రిజర్వేషన్ ఇచ్చారు 30%. కానీ D6కి వచ్చేసేవరకే రాష్ట్రాలు రిజర్వేషన్లు బీసీలకు బ్యాక్వర్డ్ క్లాసెస్ కల్పించవచ్చు అని చెప్పారు. ఏ backward classes? Social, economic, educationally backward classes what is అనేది డిఫినేషన్ లేదు, ఎంత శాతం అనేది డెఫినేషన్ లేదు. దాంతో కోర్టులు ఇంటర్ఫేర్ అయ్యి మీరు పొలిటికల్గా బ్యాక్వర్డ్ అనేది నిరూపించుకుంటేనే మీకు రిజర్వేషన్లు వస్తాయి, మీరు సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని అనలేరు. ఎందుకంటే ఆర్టికల్ 15(4) కానీ 16(4లో మన విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించాలంటే సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే పదాన్ని వాడారు. సో ఇక్కడ పదం వాళ్ళే. సో మొదటి నుంచి కూడా ఏంటంటే రాజ్యాంగంలో బీసీలకు తీరని అన్యాయం జరుగుతుంది. రాజ్యాంగం రాసినప్పుడే బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని రాయలేదు, బ్యాక్వర్డ్ క్లాసెస్ అని రాయడంతో ఎవరి బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పి డిఫైన్ చేయడానికి కోర్టులు చాలా టైం తీసుకున్నాయి. చాలా సందర్భాల్లో ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ గుర్తించే విధానం మీద రిజర్వేషన్ సిస్టమ్ను కొట్టివేయడం జరిగింది. మీరు ఇంతకుముందు చెప్పినారు 1973 అనంతరామన్ కమిషన్. ఎస్, మన రాష్ట్రంలో అంతకుముందు కూడా 3 to 4 times reservations కొరకు జీవోలు ఇచ్చినప్పటికి కూడా కోర్టులు కొట్టేసినాయి. ఎందుకంటే మీరు కులాలను సరైన రీతిలో గుర్తించలేరు అని చెప్పేసి. అందుకంటే ఇక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో 50% దాటి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వచ్చా లేదా అనే విషయాన్ని గురించి మనం మాట్లాడితే రాజ్యాంగంలో ఒక ప్రయోజనం ఉంది. మీరు ఇప్పుడు తమిళనాడులో మీరు చూసినట్టయితే ఇందిరా సహాని కేసు తర్వాత 50% విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇవ్వద్దు అంటే వాళ్ళు ఆర్టికల్ 31C ద్వారా రాజ్యాంగంలో మార్పు తీసుకొచ్చేసి 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయించుకొని ఇవాళ బీసీలకు 50% రిజర్వేషన్ పెట్టినారు. సో మరి అట్లాంటి చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వం చూపించాలి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దానికి సహకరించాలి. వీళ్ళిద్దరు చేసిన రోజు ఖచ్చితంగా ఈ మనము ఈ 50%కి మించి ఇవ్వడానికి వీలుంటుంది. సో మరి ఈ రెండు రకాలుగా ఇప్పుడు ఒకవైపు ఏమో విద్యా ఉద్యోగాల్లో కేంద్రంలో 93 వరకు బీసీలకు రిజర్వేషన్లు లేవు, స్టేట్లో 73 వరకు లేవు. ఎందుకంటే 71లో జీవో ఇచ్చిన 2 సంవత్సరాలు కోర్టులు ఆపిపెట్టినాయి. మరి ఇట్లాంటి సందర్భంలో బీసీలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు? తర్వాత రాజకీయంలోకి వచ్చేస్తే అసలు చట్టసభలలో రిజర్వేషన్లే లేవు. ఇవాళ మహిళలకు 1/3 రిజర్వేషన్ ఇచ్చినారు కానీ బీసీలకు ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడం లేదు.
Yeah.
అట్లానే కేవలం కులగణన చేయండి, బీసీల పరిస్థితులు ఏంటో తెలుస్తాయి. మీరు అన్నారు కొన్ని కులాలు చాలా అధ్వానమైన స్థితిలో ఉన్న, ఎస్, చాలా వరకు కొన్ని కులాలు స్వాతంత్రం రాకన్నా మొదలు రిజర్వేషన్ అనుభవించినాయి. ఎస్సీ అప్పుడు డిప్రెస్డ్ క్లాసెస్ కింద, ఈ డీనోటిఫైడ్ ట్రైబ్స్ కానీ మిగతా కొన్ని ట్రైబ్స్ డిప్రెస్డ్ క్లాసెస్ కింద 1935 యాక్ట్ కింద వాళ్ళకు ఈ రిజర్వేషన్లు కూడా ప్రొవైడ్ చేసినారు. 1943లో ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్లు వచ్చినాయి. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ క్యాస్ట్లను ఒకే ఒక కారణం అన్టచబిలిటీ వాటికి లేదు అనే ఉద్దేశంతో వాటిని తీసుకొచ్చి బీసీలో కలపడంతో ఆ ఉన్న రిజర్వేషన్లు కూడా పోగొట్టుకున్నారు. సో అందుకనే ఇవాళ వాళ్ళు ఎటు ఎదగలేకపోతున్నారు. అటు ఎస్సీలు ఎస్టీలు కాకుండా వాళ్ళ పరిస్థితి అధ్వానం అయిపోయింది. ఇటు బీసీలలో కొద్దిగా మెజారిటీ కాస్ట్లు కూడా వాళ్ళు వీళ్ళను కూడా అంత అంటే ఈ క్యాస్ట్లు ఏం చేసింది లేదు, బట్ ప్రభుత్వాలే దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది.
Yes.
ఎందుకంటే మన రాష్ట్రంలో కనీసం ఉద్యోగాలలో 4 కేటగిరీలు ఉన్నాయి. 5వ కేటగిరీ మధ్యలో చేయడం జరిగింది ఈ కేటగిరీ అని. కానీ కేంద్రంలో ఇప్పుడున్న రిజర్వేషన్ సిస్టంలో 27% రిజర్వేషన్ ఈ రోజు ఇస్తున్నా, ఈ రోజు కూడా 22%కి మించి రిజర్వేషన్ కేంద్రంలో లేదు. ఎందుకంటే ఇప్పటివరకు ఫిలప్ కాలేదు. ఏ కేటగిరీలో బి కేటగిరీ ఉద్యోగాలలో 12%కి మించి ఉద్యోగాలలో లేరు. సి కేటగిరీ డి కేటగిరీలో 22% కంటే మించి లేరు. అంటే 93 నుంచి అమలవుతున్నా ఈ రోజు కూడా 27%ని కేంద్ర ప్రభుత్వం బీసీలకు ఇచ్చినది లేదు. ఇవాళ నిజంగా బీసీల కొరకు బ్యాక్ వేకెన్సీస్ ఫిలప్ చేస్తే సుమారు ఒక 6.5 లక్షల ఉద్యోగాలు బీసీలకు వస్తాయి.
Yes.
సరే, అది పక్కన పెడితే మీరు అడిగినటువంటిది పొలిటికల్గా మనం తీసుకుంటే ఇప్పుడు ఎట్లయితే మీరు మహిళలకు 1/3 రిజర్వేషన్ తీసుకొచ్చినారో ఖచ్చితంగా బీసీలకు కూడా తీసుకొని రావాలి. ఫస్ట్ మొట్టమొదటి బీసీల లెక్కలు మీరు తేల్చండి, కులగణన చేయండి. చేస్తే నిజంగా బీసీలలో గత 77 సంవత్సరాలుగా ఎలాంటి ఫలితాలు పొందనటువంటి కులాలు ఉన్నటువంటి విషయం తెలుస్తుంది. వాళ్ళకు మనం స్పెసిఫిక్గా పొలిటికల్ కానీ సోషల్ కానీ ఎకనామిక్ బెనిఫిట్స్ ఎట్లా తీసుకురావాలనే విషయాన్ని మనం ప్లానింగ్ ద్వారా తీసుకురావచ్చు. రోహిణి కమిషన్ పెట్టారు ఇదే గవర్నమెంట్. రోహిణి కమిషన్ 2017లో పెట్టారు, వాళ్ళు రిపోర్ట్ కూడా ఇచ్చారు రోహిణి మేడం గారు. అందులో 983 కులాలు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో చేరలేదు. 77 సంవత్సరాల నుంచి 983 కులాలు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వంలో ఒక ఉద్యోగంలో చేరలేదు.
యా.